దీపావళి వచ్చేస్తుంది. దివాళీకి మనం ఎలానో టపాసులు కొనుక్కుంటాం, అలానే ఇంట్లోనే స్వీట్ రెసిపీస్ ఇంకా హాట్ అవన్నీ చేసుకుంటాం. స్వీట్స్లోకి వచ్చేసరికి గులాబ్ జామున్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి గులాబ్ జామున్ అయితే రెడీ చేసుకుంటాం. గులాబ్ జామున్ మిక్స్తో కాకుండా గోధుమ పిండి సరి హెల్దీగా చేసేసుకుందామా? గోధుమ పిండితో గులాబ్ జామున్ ఎలా చేసేసుకోవాలో ఫుల్ ప్రాసెస్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియోని నేను కింద అయితే ట్యాగ్ చేస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మీరు కూడా చూసేసి ట్రై చేయండి. పెద్ద కష్టమైన పని ఏం కాదు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇవి నేను వేయించుకున్నాను కదా, వేయించుకున్నవి డైరెక్ట్గా పాకంలో వేసేసుకోవాలి. ఈ జామున్స్ అనేవి మార్నింగ్ చేసుకుంటే మనకి ఈవినింగ్ కల్లా సెట్ అయిపోతాయి. అసలు నిజం చెప్పాలంటే గోధుమ పిండితో చేసామని డౌటే రాదు, అంత బాగుంటాయి ఇవి ఇవి కూడా. ఇక్కడ చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయాయో. స్పూన్తో ఇలా చేసుకుంటే కట్ చేసుకుంటే వచ్చేస్తుంది కదా, నోట్లో వేయగానే కరిగిపోతాయి కూడా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో అయితే కింద ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చూసేయండి. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye guys.